బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైసీపీ అధినేత జగన్ రాష్ట్ర పర్యటనకు శ్రీకారం చుట్టనున్నారు. టీడీపీ దాడుల్లో గాయాల పాలైన బాధిత కుటుంబాలను పరామర్శించనున్నారు. టీడీపీ దాడుల్లో ఇబ్బందులకు గురైన బాధిత కుటుంబాలకు అండగా ఉండాలని, కార్యకర్తలను కలిసి భరోసా ఇవ్వాలని ఇప్పటికే నేతలకు సూచించారు జగన్. మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. ఈ క్రమంలోనే త్వరలో శాసనసభ, శాసన మండలి సమావేశాలు జరిగే అవకాశం ఉంది. వైసీపీ ఎమ్మెల్సీలతో పార్టీ అధినేత జగన్ భేటీ అయ్యారు. తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో సమావేశం జరిగింది. త్వరలోనే జరిగే శాసన మండలి సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు. పలు అంశాలపై ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేశారు. త్వరలోనే పార్టీ ఎమ్మెల్యేలతో సమావేశం జరిగే అవకాశం ఉంది. మరోవైపు పార్టీలో జోష్ నింపేందుకు జగన్ వరుస సమీక్షలు నిర్వహిస్తున్నారు. గత మూడు నాలుగు రోజులుగా వైసీపీ తరపున పోటీ చేసిన అభ్యర్థులు, గెలిచిన అభ్యర్థులు, కీలక నేతలతో ఎన్నికల ఫలితాలపై సమీక్షలు నిర్వహిస్తున్నారు. వైసీపీ అధినేత జగన్ రాష్ట్ర పర్యటనకు శ్రీకారం చుట్టనున్నారు. టీడీపీ దాడుల్లో గాయాల పాలైన బాధిత కుటుంబాలను పరామర్శించనున్నారు. టీడీపీ దాడుల్లో ఇబ్బందులకు గురైన బాధిత కుటుంబాలకు అండగా ఉండాలని, కార్యకర్తలను కలిసి భరోసా ఇవ్వాలని ఇప్పటికే నేతలకు సూచించారు జగన్.
ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. ఈ క్రమంలోనే త్వరలో శాసనసభ, శాసనమండలి సమావేశాలు జరిగే అవకాశం ఉంది. వైసీపీ ఎమ్మెల్సీలతో పార్టీ అధినేత జగన్ భేటీ అయ్యారు. తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో సమావేశం జరిగింది. త్వరలోనే జరిగే శాసనమండలి సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు. పలు అంశాలపై ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేశారు. త్వరలోనే పార్టీ ఎమ్మెల్యేలతో సమావేశం జరిగే అవకాశం ఉంది. మరోవైపు పార్టీలో జోష్ నింపేందుకు జగన్ వరుస సమీక్షలు నిర్వహిస్తున్నారు. గత మూడు నాలుగు రోజుల పాటు వైసీపీ తరపున పోటీ చేసిన అభ్యర్థులు, గెలిచిన అభ్యర్థులు, కీలక నేతలతో ఎన్నికల ఫలితాలపై సమీక్షలు నిర్వహిస్తున్నారు. వైసీపీ కార్యకర్తలపై జరిగిన దాడులపై జగన్ టూర్ మ్యాప్ వేశారు. అదేవిధంగా ఎమ్మెల్సీలతో సమీక్ష నిర్వహిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ లైవ్లో అందిస్తారు. Over to Ramesh.
Rahim, ఏపీలో ఇప్పటికే కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది. కొత్త ప్రభుత్వం ఏర్పాటైనటువంటి నేపథ్యంలో త్వరలో ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం కూడా ఉంటుంది. ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారో వారందరి చేత కూడా ప్రమాణ స్వీకారం చేయాల్సి చేయించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో త్వరలోనే ఏపీ అసెంబ్లీ, అదేవిధంగా శాసన మండలి సమావేశాలు కూడా ప్రారంభం కాబోతున్నాయి. దీంతోపాటు గతంలో కేవలం ఎన్నికల నేపథ్యంలో మూడు నెలల కాలానికి సంబంధించినటువంటి బడ్జెట్ను మాత్రమే గత ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం వచ్చినటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతుంది. దీంతో శాసనసభ, శాసన మండలి సమావేశాలు కూడా త్వరలో ప్రారంభం కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలతో సమావేశమయ్యారు. ప్రధానంగా వచ్చే శాసన మండలి సమావేశాల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి పార్టీ ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేసినట్టు తెలుస్తోంది. ప్రధానంగా శాసనసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ శాసన మండలిలో మాత్రం ఇప్పటికే ఆ పార్టీకి దాదాపుగా ఇరవైకి పైగా ఎమ్మెల్సీలు ఉన్నారు. శాసన మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే మెజారిటీ సభ్యులు ఉన్నారు. శాసన మండలిలో పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ కూడా ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టాలన్నా లేదంటే కొత్త ప్రభుత్వాన్ని ఏదైనా సమస్యలను లేవనెత్తాలన్నా శాసనమండలిలో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని ఉపయోగించుకోవాలని జగన్మోహన్ రెడ్డి భావిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే శాసనమండలిలో ప్రభుత్వ వైఫల్యాలపై గట్టిగా ప్రశ్నించేందుకు, అదేవిధంగా గత ఎన్నికల సందర్భంగా చంద్రబాబు ఇచ్చినటువంటి హామీల విషయాలను ప్రస్తావించేందుకు కూడా ఎమ్మెల్సీలందరూ సిద్ధం కావాలంటూ దిశానిర్దేశం చేసినట్టు తెలుస్తోంది. శాసనమండలి సమావేశాల్లో ప్రధానంగా కొత్త ప్రభుత్వం యొక్క వైఫల్యాలు కావచ్చు, వారు ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి మండలిలో గట్టిగా పట్టుబట్టాలి, తమ వాయిస్ను గట్టిగా వినిపించాలి, దాన్ని ప్రజల్లోకి పంపించాలని శాసనమండలి సభ్యులకు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సూచించారు. దీంతోపాటు రాష్ట్ర వ్యాప్ వ్యాప్తంగా కూడా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సిద్ధమవుతూ ఉన్నారు. త్వరలో ఈ పర్యటనకు శ్రీకారం చుట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలపైన, నేతలపైన దాడులు జరుగుతున్నాయని ఆ పార్టీ గత కొద్ది రోజులుగా ఆరోపిస్తూ ఉంది. ఇప్పటికే ఈ అంశానికి సంబంధించి ఇటు రాష్ట్ర స్థాయి నుంచి దేశ ప్రధాని దేశ ప్రధాని అదేవిధంగా రాష్ట్రపతి వరకు కూడా అనేక విజ్ఞాపన పత్రాలు పంపించడం జరిగింది. ఫిర్యాదులు కూడా పంపించడం జరిగింది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేనకు సంబంధించినటువంటి నేతలు, కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను, కార్యకర్తలను టార్గెట్ చేస్తూ ఉన్నారు. వారిపైన దాడులు చేస్తూ ఉన్నారు. వారి ఆస్తులు కూడా ధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఈ విషయాలపైన దృష్టి సారించాలని ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోడీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు చేసింది. రాష్ట్రపతికి ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తాజా రాజకీయ పరిణామాలపైన కేంద్రం దృష్టి సారించాలంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు నిన్ననే కేంద్రానికి కూడా ఫిర్యాదు చేశారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఘోర ఓటమి పాలైనటువంటి నేపథ్యంలో అటు పార్టీ పైన ఒకవైపు దాడులు జరుగుతూ ఉన్నాయి, మరోవైపు కార్యకర్తల్లో కూడా కొంత ధైర్యం, నమ్మకం సన్నగిలుతున్నటువంటి నేపథ్యంలో వారిలో తిరిగి ధైర్యాన్ని నింపేందుకు గాను వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనకు శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు. ఎవరైతే తెలుగుదేశం, జనసేన పార్టీ నేతల దాడిలో గాయపడ్డారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వారందరినీ కూడా పరామర్శించేందుకు సిద్ధమవుతున్నారు. దీనికి సంబంధించి త్వరలోనే ఒక కార్యాచరణ రూపొందించే యోచనలో జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నట్టు తెలుస్తుంది. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్నటి ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత ఇప్పటికే జిల్లాల వారీగా సీఎం జగన్మోహన్ రెడ్డి సమీక్షలు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. గత ఎన్నికల్లో ఓటమి పాలైన వారితో పాటు ఎమ్మెల్యేలుగా గెలిచిన వారు కూడా రోజు జగన్ క్యాంపు కార్యాలయానికి వస్తూ ఉన్నారు. జిల్లాల్లో తాజా రాజకీయ పరిణామాలతో పాటు ఓటమికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఎప్పటికప్పుడు చర్చిస్తున్నారు. అదే సందర్భంలో పార్టీ నేతలకు జగన్మోహన్ రెడ్డి ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్నికల్లో ఓటమి అనేది సహజం, కష్టపడి పనిచేయండి, జిల్లాల్లోనే కార్యకర్తలకి నేతలకు అందుబాటులో ఉండండి, అందరూ కలిసికట్టుగా పనిచేయండి, తిరిగి పార్టీని అధికారంలోకి తీసుకొద్దాం, ప్రభుత్వ వైఫల్యాలపైన తొందరలోనే పోరాట కార్యక్రమాలను కూడా రూపొందిద్దాం. కాబట్టి ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదు, ఈ పరాజయాన్ని చూసి కుంగిపోవాల్సినటువంటి అవసరం లేదు, ఖచ్చితంగా తిరిగి పార్టీని బలోపేతం చేద్దామని ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని కూడా పార్టీ నేతలకు జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సో మొత్తంగా ఇటు త్వరలో జరిగినటువంటి శాసన మండలి, అదేవిధంగా శాసనసభ సమావేశాలకు ఒకవైపు సన్నద్ధమవుతూనే మరోవైపు టీడీపీ జనసేన దాడిలో గాయపడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను, కార్యకర్తలను పరామర్శించి వారికి ధైర్యం చెప్పేందుకు కూడా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతూ ఉన్నారు. రహీం,
అంటే రమేష్, ఇక్కడ ఇటుపక్క తెలుగుదేశం కార్యకర్తలు దాడి చేస్తున్న విధానంగా పరామర్శించడం కానీ, ఇటు శాసన మండలిలో అనుసరించాల్సిన వ్యూహాలపై కానీ చర్చిస్తున్నారు, అంత బాగానే ఉంది. ఇటుపక్క క్యాడర్ ఏమంటున్నారు, ఓటమి గల కారణాలు ఏమన్నా చెప్పగలుగుతున్నారా? అసలు క్యాడర్ నుంచి ఉన్న విషయాలు ఏమైనా మీ దగ్గర సమాచారం ఉందా?
అంటే ప్రధానంగా మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమిని ఆ పార్టీ నేతలు ఇప్పుడు కూడా కొంత జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఖచ్చితంగా గెలిచి తీరుతామని చాలా ధీమాగా ఉన్నారు. గత ఐదేళ్లలో తాము చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తాయని అటు పార్టీకి సంబంధించిన అగ్రనేత అగ్రనేతల మొదలు కింది స్థాయి క్యాడర్ వరకు కూడా భావించినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఎన్నికల ఫలితాలు చూస్తే మాత్రం ఆ ఆ పార్టీకి తీవ్ర నిరాశను మిగిల్చాయని చెప్పుకోవచ్చు. కేవలం పదకొండు ఎమ్మెల్యేలు, నాలుగు ఎంపీ స్థానాలకే పరిమితమైనటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో పార్టీ ఓటమికి సంబంధించి రకరకాల విశ్లేషణలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకు ఓటమి చెందామో, అదేవిధంగా ఎక్కడ తప్పు జరిగింది అనే విషయానికి సంబంధించి కూడా అటు పార్టీకి సంబంధించిన అధినేత జగన్మోహన్ రెడ్డితో పాటు పార్టీ నేతలు కూడా ఎప్పటికప్పుడు చర్చిస్తున్నారు, సమీక్షిస్తున్నారు. మరోవైపు క్యాడర్కి సంబంధించి కూడా కొంత క్యాడర్లో అసంతృప్తి మొదటి నుంచి ఉంది. ఆ క్యాడర్లో ఉన్నటువంటి అసంతృప్తిని ప పసిగట్టడంలో వైసీపీ అధినేత కావచ్చు, అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి దృష్టి సారించలేకపోయారనే విమర్శలు కూడా వస్తున్నాయి. దీంతోపాటు జిల్లా స్థాయిలో నాయకత్వం కూడా క్యాడర్ని పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేసింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు క్యాడర్ సమిష్టిగా పనిచేసింది, పార్టీ కోసం కష్టపడి పనిచేసింది. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత క్యాడర్ను పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. వాలంటీర్ వ్యవస్థను నమ్ముకున్నారు, వాలంటీర్ వ్యవస్థపైనే పూర్తిగా ఆధారపడినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా కింది స్థాయి క్యాడర్ ఎవరైతే ద్వితీయ శ్రేణి నేతలు కావచ్చు, లేదంటే నియోజకవర్గాల్లో పేరు ఉన్నటువంటి నాయకులు, వీరందరినీ కూడా పక్కన పెట్టారు. దీనివల్లనే పార్టీ ప్రస్తుతం ఎలాంటి గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటుంది. కాబట్టి ఇప్పటికైనా పార్టీ క్యాడర్ని నమ్ముకోవాలి, క్యాడర్ క్యాడర్కి భరోసా కూడా కల్పించాలని మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన క్యాడర్ కోరుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇదే అంశానికి సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా అనేక మంది నేతలు ప్రస్తావించినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో క్యాడర్ను పూర్తి స్థాయిలో ఆదుకునేందుకు, వారికి ధైర్యం కల్పించేందుకు, భరోసా కల్పించేందుకు కూడా జగన్మోహన్ రెడ్డి త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేయబోతూ ఉన్నారు. క్యాడర్ కూడా జగన్తో ప్రత్యక్షంగా మమేకమయ్యేందుకు, జగన్మోహన్ రెడ్డితో ప్రత్యక్షంగా మాట్లాడి వారి సమస్యలను ఆయన దృష్టికి తీసుకువెళ్లేందుకు కూడా ప్రయత్నం చేస్తామని క్యాడర్ కూడా చెప్తుంది. ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో క్యాడర్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు, వారిని పట్టించుకున్నటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితి ఉంది అనేది ప్రధానంగా క్యాడర్ నుంచి వస్తున్నటువంటి విశ్లేషణ కావచ్చు, పార్టీ నేతల నుంచి వస్తున్నటువంటి విశ్లేషణగా కావచ్చు. ఇదే పార్టీ నేతలు కానీ క్యాడర్ కానీ అభిప్రాయపడుతూ ఉన్నారు. Rahim.
Right Ramesh, thank you for updates.